మహోన్నతుడా, సర్వాధికారి, జీవం కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన దివ్యమైన నామమును బట్టి నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ యొక్క మహాకృప కనికరమును బట్టి, దయను బట్టి ఈ వారమంతయు నీ రెక్కల నీడ క్రింద మమ్మల్ని సజీవులుగా ఉంచి దాచి కాపాడి నీ పాద సన్నిధికి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. ప్రభా, ఈ దినం ఈ బైబిల్ స్టడీలో మమ్మల్ని సమకూర్చి శ్రేష్టమైన మాటలు విని ధ్యానం చేయడానికి మీరు మాకు అనుగ్రహించిన కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, నిలబడి నన్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నాకు మాకు కావాల్సిన శ్రేష్టమైన మాటలు అందించమని యేసయ్య అతి శ్రేష్టమైన దివ్యమైన నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. పోయిన వారం మనం అన్యుడు షండుడు అంటే ఎవరు, వారికి దేవుడు ఎలాంటి ఆధిక్యతను దేవుడు కృపనిచ్చాడు, దేవునికి మందిరంలో నివసించడానికి ఎలాంటి యోగ్యతనిచ్చాడు అనే విషయాన్ని మనం ధ్యానం చేశాం. ఈరోజు చాలా క్లుప్తంగా ఇంకొక విషయాన్ని ధ్యానం చేద్దాం. అదేంటంటే, ఇశ్రాయేలీలలో వెలివేయబడిన వారిని సమకూర్చు ప్రభువగు యెహోవా. ఏంటంట ఆ పదం చూడండి, వెలివేయబడిన వారిని సమకూర్చు ప్రభువగు యెహోవా. వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట, వెలివేయబడిన వారు. అది కారణం ఏదైనా కావచ్చు, ఏ స్థితి అయినా కావచ్చు, కానీ దేవుడు చేసే ఒక పని, ఎవరైతే వెలివేయబడ్డారో వారిని సమకూర్చే దేవుడు. ఇప్పుడు ఒకవేళ మన మనసులో, మన ఆలోచనలో, మన తలంపులో మనము కూడా అలా ఫీల్ అవుతూ ఉంటే, మనకి ఇంతమంది ఉండి నేను వారికి కాని వారిగా అయిపోయాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వెలివేయడం అంటే ఇంట్లో నుంచి నెట్టేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకుండా, మాట్లాడకుండా, పట్టించుకోకుండా ఉంటే చాలా బాధ సరిపోదా? అందరి మధ్యలో ఉంటాం కానీ మనల్ని ఎవరితో మాట్లాడరు, ఎవరు మనతో మాట్లాడరు, ఎవరు మనల్ని అడగరు, ఎవరు మనం పరామర్శించరు, ఎవరు మన దగ్గరికి రారు, ఎవరు మన పట్ల జాగ్రత్త చూపరు. కానీ అందరు మన వాళ్ళే. కారణం ఏంటి? మనం అంటే ఇష్టం లేకపోవడమో, మనతో గొడవలు, ఏదో కారణాన్ని బట్టి మనల్ని ఎలా చూస్తారంటే మన కాని వారిగా, మనకు సంబంధం లేని వారిగా, మనం పట్టించుకోకుండా పూర్తిగా. అది కుటుంబంలోనే వెలివేయబడిన స్థితి. ఒకే ఇంట్లో ఉంటాం, ఒకే గిన్నెలో తింటాం కానీ మాటలు ఆలోచనలే ఉండవు. అది వెలివేయబడిన స్థితి. లేకుంటే కొందరిని ఇంట్లో నుంచి గెంటి వేయడం, బంధువుల నుంచి దూరం చేయడం, ఇంటికి రాకుండా చేయడం, ఇవన్నీ కూడా వెలివేయబడిన స్థితి. అయితే మనుష్యులైతే అలా మనల్ని ఏం చేస్తారంటే వెలివేస్తారేమో, కాదనుకుంటారేమో, కానీ దేవుడు జరిగించే పని మాత్రం ఎవరైతే వెలివేయబడ్డారో వారిని సమకూర్చే ప్రభువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారినే సమకూర్చే దేవుడు. ఈ మాట నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. వెలివేయబడిన వారిని ఎవరు అంటే ఇశ్రాయేలీలలో. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరు? అన్యులు ఎవరు? ఇశ్రాయేలీలు కారు. షండులు ఎవరు? ఇశ్రాయేలీలు కారు. వాళ్ళందరూ కూడా దేవునికి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు. వారినే సమకూరిస్తే ఇప్పుడు మూడో విషయంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇశ్రాయేలీయులయ్యుండి, దేవుని బిడ్డలయ్యుండి, దేవుని ప్రజలయ్యుండి, దేవుని సంఘంలో పెరిగి సహవాస అనుభవాల్లో తెలుసుకొని ఎవరైతే వెలివేయబడతారో వారిని సమకూర్చే దేవుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మరి అలా ఎవరైనా ఉన్నారా అంటే మనం ఆదికాండంలో ఒక వ్యక్తిని చూడొచ్చు. అట్లా మనం ఒక ఆదికాండంలో ఇద్దరు ముగ్గురిని మనం గమనించవచ్చు. పాత నిబంధనలో కొందరిని, క్రొత్త నిబంధన కొందరిని, అట్లా ఎవరైతే వెలివేయబడిన వారిని దేవుడు సమకూర్చిన సందర్భాలు మనం చాలా స్పష్టంగా ఉంటాయి. మనం చూడండి, ఆదికాండం 21వ అధ్యాయం అనుకుంటాను. ఆదికాండం 21 కాకుండా దానికంటే ముందుగా 16వ అధ్యాయం చూడండి. 16వ అధ్యాయం, 16వ అధ్యాయంలో 7వ వచనం, యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి నేను పారిపోవచ్చున్నాను. మనకు తెలుసు హాగరు గురించి, మనకు తెలుసు. హాగరు ఒక దాసి. ఐగుప్తు దేశంలో నుంచి ఒక దాసిగా హాగరు దగ్గర ఉండడానికి తీసుకురాబడింది. అయితే ఆమె మీద శారాయికి కనికరం పుట్టి తనతో పాటు సమానంగా ఉండడానికి ఒక యోగ్యతను ఇచ్చాడు. అయితే ఈ హాగరు కాస్త గర్వించి, మనం ఇక్కడ ఆమె గురించి కానీ చదివితే ఈ 16 అధ్యాయంలో అంతా కూడా దాసి అయిన హాగరు, దాసి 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 అని మనం చూస్తూ ఉంటాం. హాగరు అంటే దాసి అంటే ఆమెకు సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనలు ఏమి ఉండవు.
తను ఐగుప్తుల నుంచి రావడంలో తన ప్రేమేం లేదు, ఎందుకంటే తను ఒక దాసురాలు, ఎవరు అయినా తీసుకెళ్ళవచ్చు, ఎవరైనా ఎలాగైనా వాడుకోవచ్చు, ఒక బానిసగా వాడుకోవచ్చు, ఇంట్లో ఒక పని వాళ్ళుగా వాడుకోవచ్చు, లేకుంటే వాళ్ళకి ఎలాగైనా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా బానిసను దాసిని అంటే పని చేయించుకోవచ్చు, వాడుకోవచ్చు అంటే ఇంకొక అపార్థం చేసుకోమాకండి. సో అలాంటి స్థితిలో ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత తన యజమానురాలి యొక్క కటాక్షం ఆమె మీద ఉండి తన భర్తతో అంటే సమాన యోగ్యతను కలగచేసి, సో ఇంట్లో కూడా ఈమె కూడా అబ్రహాము భార్య యజమానురాలు అన్నట్టు స్థాయికి తీసుకురావడానికి కారణమైతే, ఎప్పుడైతే ఈమె గర్భవతి అయిందో ఇప్పుడు తన యొక్క యజమానురాలు ఆమె దృష్టికి నీచురాలైపోయింది. నువ్వు 25 సంవత్సరాలుగా కాపురం చేస్తున్నావు, నీకు పిల్లలు పుట్టడానికి అవకాశం లేకుండా పోయింది. నేను చూడండి సంవత్సరం కూడా తిరగలేదు, అప్పుడే నాకు గర్భం అని వచ్చేటప్పటికి ఆమెకు లేనిది నాకు ఉండేటప్పటికి ఈమెలో ఒకలాంటి గర్వం వచ్చేటప్పటికి తన యజమానురాలను కాస్త నీచంగా, అంటే నువ్వు గొడ్రాలివి, నువ్వు దౌర్భాగ్యురాలివి, నువ్వు దరిద్రురాలివి, నీకు పిల్లలు పుట్టరు, చూడు నేను నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్నాను, అప్పుడే నాకు పిల్లలు పుట్టారు, అప్పుడే దేవుని కృప నా పట్ల ఉంది, నీకు ఆ కృపను కోల్పోయావు, ఆ స్థాయి లేదు, అలాంటి యోగ్యత లేదు అన్నట్లుగా మాటల్లో, చేతల్లో, చూపుల్లో చాలు కదా, చంపాల్సిన అవసరం లేదు ఎదుటి వారిని. ఒక చూపు చూస్తే చాలు, ఒక మాట అంటే చాలు, అది నలుగురితో అన్నా చాలు. ఈ హాగరు అలా చేసిందేమో, ఈమె విసిగిపోయి బాధపడి ఆ యోగ్యతను గమనించలేని స్థితిలో ఉందని చెప్పి అంటే అబ్రాహం అంటాడు, నీ చేతిలో ఉంది కదా దాసి కాబట్టి నీ ఇష్టం వచ్చింది అంటే ఆమె శ్రమ పెడితే తరిమి వేయబడింది, పారిపోయింది, వెలివేయబడింది. అయితే ఇప్పుడు వెలివేయబడిన వారిని సమకూర్చే ప్రభు అన్నాం. అది కారణం ఏదైనా కావచ్చు. ఎప్పుడైతే వెలివేయబడిందో, ఈ షూరు అని అటు ఇటు తిరుగుతుందో, ఆమెను కనుగొని వెతుక్కుంటూ వచ్చి అసలు ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా, నీ స్థాయి ఏంటి, నీ అంటే పాపం హాగరు బుద్ధి వచ్చిందేమో, నా యజమానురాలు దగ్గర నుంచి నేను పారిపోతున్నాను. షారాయి అనట్ల, యజమానురాలు అని ఆ గౌరవం, ఆ భావం తన బ్రతుకులో ఉంది. నా యజమానురాలు దగ్గర ఉంటేనే నాకు ఈ కష్టాలు లేవు, బాధలు లేవు, కన్నీళ్ళు లేవు, ఉన్నంతలో సంతోషంగా ఉన్నాను, ఆమె నన్ను హెచ్చించింది, ఒక స్థాయినిచ్చింది అనే ఆలోచన అప్పుడు కలిగింది. అయితే నువ్వు యజమానురాలు అంటున్నావు కాబట్టి నువ్వు తిరిగి ఆమె దగ్గరికి వెళ్ళి అణిగి మణుగు ఉండు అని చెప్తాడు. నువ్వు వెళ్ళి అణిగి మణుగు ఉండు అని అక్కడే దూత చెప్తుంది చూడండి. ఆమెను కనుగొని
యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు
నువ్వు యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పెను. ఈమె వెళ్ళింది, ఆమె చేర్చుకుంది, అణిగి మణిగి ఉంది. చూడండి, దేవదూత యొక్క మాటలు విని లోబడి వెళ్ళింది. అయితే అంతటితో సమస్య తీరలే. ఈమె ఇప్పుడు ఈ మూర్ఖత్వాన్ని బట్టి ఒకసారి వెలివేయబడింది. తన పొగరుని బట్టి, గర్వాన్ని బట్టి వెలివేయబడింది. తనకు వచ్చిన ఆధిక్యతను బట్టి గర్వించి ఎదుటి వారిని తృణీకరించిన దాన్ని బట్టి వెలివేయబడింది. పారిపోయేటట్లుగా అంత శ్రమ పెట్టబడినప్పుడు అయితే దేవుడు ఈమె చెప్పిన మాట వింటుంది అని దేవుడు ఒక మాట చెప్పాడు. ఇప్పుడు ఈమె అనుకోవచ్చు, నేను ఎందుకు ఉండాలి, ఆమెకు నాకేం పెద్ద తేడా ఏముంది, ఇంకా ఆమె కంటే నేను గొప్పరాలను, గొప్ప ఘనురాలను, దేవుడు నన్ను కటాక్షించాడు, నన్ను కరుణించాడు, నాకు సంతానాన్ని ఇచ్చాడు, నన్ను గర్భవతిగా చేశాడు అనే ఆలోచన పోయి అణిగి మణిగి ఉండడానికి ఒప్పుకొని వెళ్ళి ఆ నిందలు, అవమానాలు ఆ అన్నిటిని భరిస్తూ ఆమె దగ్గర ఉంది. వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు అని చెప్పుకున్నాం. ఇప్పుడు శారాయి దగ్గర నుంచి వెలివేయబడిన హాగరుని దేవుడు సమకూర్చి అక్కడికి పంపించాడు. అయితే రెండో ప్రయత్నంలో, రెండోసారి మాత్రం ఈమె తప్పిదం లేకుండా, చూడండి, ఈమె ప్రమేయం లేకుండా, హాగరు యొక్క ప్రేమ. ఇంతకుముందు ఆమె వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? ఈమె కదా. ఆమె యొక్క గర్వం కావచ్చు, ఆమెను నీచంగా చూచిన స్థితి కావచ్చు, వెలివేయబడింది. అంటే పారిపోయే విధంగా ఆమె శ్రమ పెట్టబడింది, వెళ్ళగొట్టబడింది. కానీ దేవుడు కృప చూపించి సమకూర్చి మళ్ళీ గృహానికి పంపిస్తే ఇప్పుడు ఆమె అణిగిమణిగి ఉంది. కానీ ఎప్పుడైతే ఇస్సాకు పుట్టాడో, ఇస్సాకు పుట్టి విందు చేసుకునే టైంలో ఈ ఇస్మాయిల్ ఆ పిల్లవాడిని ఏమన్నాడో, ఇప్పుడు తర్వాత ఇంకా షారాకు వచ్చింది, ఇప్పుడు నా ఇంట్లో వీడు ఉండడానికి లేదు, వారసుడే కానే కాదు, కాబట్టి ఎట్టయినా సరే వెళ్ళగొట్టాలని తీర్మానించుకుంది. ఇప్పుడు 21వ అధ్యాయంలో చూడండి, 21వ అధ్యాయం, ఇప్పుడు 10వ వచనం, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టము, ఈ దాసి కుమారుడు నా కుమారుడిని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అన్నది. వెళ్ళగొట్టు అంటే తనకి దీనస్థితి చూడండి. అంటే వెళ్ళగొడితే వెళ్ళిపోవడమే, అంటే నేను ఉంటానని రైట్ ఏం లేదు. ఎప్పుడైతే వెళ్ళగొట్టు అనగానే ఇప్పుడు ఈయన బాధతోనో, ఇంక దేవుడు కూడా సరే నీ భార్య చెప్పినట్టు విన్నుడు అని అన్నాడు దేవుడు కూడా. అయితే ఇప్పుడు ఏం చేయాలి జనరల్గా అయితే, సరే నాకు ఒక కుమారునిచ్చావు, నన్ను తండ్రిగా చేసావు, సో నీకు ఒక భాగం ఉంది, ఒక స్వాస్థ్యం ఉంది, కొంత తీసుకొని ఏది కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణంగా, మనమంటారు కదా కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఒక నీటి తిత్తిని కాస్త రొట్టెనిచ్చి పంపించేశాడండి అబ్రహాం. ఆ మాట కింద చూడండి. కాబట్టి 14 వచనం, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరును హాగరుకు అప్పగించి ఆమెను భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను. అంటే వెలివేసాను, వెళ్ళగొట్టాను. చూడు, నేను అంటాను, అన్ని సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో ఉంది కదా, ఒక ఆనందాన్ని ఇచ్చిందిగా. సరే, బ్రతకడానికో ఎంతో కొంత డబ్బు ధనము లేకుంటే తన దగ్గరున్న పరివారము, సమయం పిల్లలతో ఉంది, పిల్లవాడితో ఉంది, ఎట్లా బతుకుతుంది, మీరు కూడా వెళ్ళి ఆమెకి ఏదైనా పని చేయండి, లేకుంటే నేను ఏది కూడా ఇవ్వకుండా ఆహారాన్ని కాస్త నీళ్ళ తిత్తినిచ్చి ఆ పిల్లవాడిని తప్పచెప్పి, ఇదిగో నీ కొడుకు తీసుకో, ఏం చేసుకున్నా నాకు సంబంధం లేదు, ఇంట్లో అయితే ఉండడానికి వీల్లేదని పంపించేశాడు. వెలివేయబడింది, వెళ్ళగొట్టబడింది, కట్టుబట్టలతో బయటకు వచ్చేసింది, అరణ్యంలో వెళ్ళిపోయింది, ఆకలేసింది, తెచ్చుకుని నీళ్ళు అయిపోయినాయి. పిల్లవాడు గుక్కపట్టి ఏడుస్తూ ఉంటే ప్రభు మళ్ళీ చూశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు మనం వెళ్ళగొడితే ప్రభు మనల్ని చూస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఒకసారి తన తప్పు తెలుసుకొని మళ్ళీ ఆ కుటుంబంలో చేర్చబడిన తర్వాత తన తప్పు లేకపోయినా, తన ప్రమేయం లేకపోయినా, ఇప్పుడు తిరిగి ఆమె తృణీకరించబడి వెలివేయబడింది. వద్దు, అది మన దాసురాలు, మన ఇంట్లో ఉండడానికి లేదు, అసలు వారసురాలే కాదు, అవసరం లేదంటే అబ్రహాం కూడా ఏం మాట్లాడకుండా పంపించేశాడు, ఏమి ఇవ్వకుండా పంపించేశాడు. ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్పలేదు. సరేలే మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉండని చెప్పలేదు, పలానా ఊరికి వెళ్ళి ఉండు అని చెప్పలేదు, అక్కడ బ్రతకడం కావాల్సింది ఏమైనా సమకూర్చి ఏమి ఇవ్వలేదండి. చస్తే చచ్చింది, బతికింది, దాసి కదా, అడిగే రైట్ లేదు కదా, బతికితే బతికింది, చస్తే చచ్చారు. ఆమె తరపున అడిగే వాళ్ళు లేరు. ఇలా ఎందుకు చేసావయ్యా అబ్రామయ్య, నువ్వు నీతిమంతుడు కదా, దేవుని నమ్ముకున్న బిడ్డవు కదా, ఇలా ఎందుకు చేస్తే అడిగే వాళ్ళు లేరు, ఎవరు లేరని నిర్దాక్షిణ్యంగా పంపివేస్తే దేవుడు మాత్రం ఆమెను చూశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు ఎవరంటే వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెలివేయబడిన వారిని, ఎవరిని? ఇశ్రాయేలీలో నుండి, ఆ ఇంట్లో నుండి, ఆ సహవాసంలో నుండి, ఆ స్థితిలో నుండి ఈమె అణిగి మణిగి ఉంటుంది. ఒకవేళ నిందలు అవమానం లేవా, ఏ మొహం పెట్టుకోవచ్చావా సిగ్గు లేకుండా, బతకలేక మళ్ళీ మచ్చావా నా ఇంటికి అని అనరా? అంటది. ఎందుకనరు? ఆడోళ్ళు ఊరుకుంటారా? సిగ్గు తప్పి వాళ్ళ ఇంటికి వెళ్తే అనరాని మాటలు అంటారు. అవకాశం ఉంటే ఎన్ని మాటలని అంటారు. ఇప్పుడు ఆమె ఎంత చంపుకొని, మనసు చంపుకొని జీవోత్సవంలాగా బతికింది. ఎందుకంటే నువ్వు వెళ్ళి అణిగి మనుగు ఉండు అని ప్రభు చెప్పాడు కాబట్టి.
అయినా సరే ఎంత అణిగి ఉండినా, ఎంత అలా ఉండినా సరే మళ్ళీ వెళ్ళగొట్టబడింది. కానీ ఈసారి దేవుడు మళ్ళీ అక్కడే పంపలే, మళ్ళీ ఆ ఇంటికి పంపలే, ఆమె దగ్గరికి వెళ్ళమని చెప్పలే. ఈసారి ఆ జనాంగాన్ని, ఆ కుటుంబాన్ని అత్యధికంగా విస్తరించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచంలో రెండవ ఎక్కువ అతిపెద్ద జనాభా ఎవరంటే ఆ జనాంగమే. ఆ కడుపున పుట్టిన, అంటే ఇస్మాయిల్ సంతతి వారే, ముస్లిమ్సే, హాగరుకు పుట్టిన సంతానమే. చూడండి, వెలివేయబడిన వారిని దేవుడు సమకూర్చి ఆయన గొప్ప జనాంగంగా చేశాడు. దేవుడు వారిని ఉన్నతంగా బలపరిచాడు. అక్కడ తీసిన ఊట, ఆ రోజు హాగరు కోసము తన కుమారుడి కోసం తీసిన ఊట ఇప్పటికి కూడా అది మక్కాగా పిలువబడుతుంది. ఆ స్థలంలో ఒక డోమ్ కట్టుకొని ఇప్పటికి కూడా అందరూ కూడా ముస్లిం సహోదరి సహోదరులంతా కూడా పుట్టిన ఖచ్చితంగా జీవితం ఒక్కసారైనా మక్కా చూడాలని నియమం వెళ్ళి వెళ్తారు. కొన్ని లక్షల కోట్ల మంది వెళ్తుంటారు. వెళ్ళి అక్కడున్న నీరుని తాగొస్తారు. ఆ రోజు తీయబడిన ఊట ఎవరి కోసం? వెలివేయబడిన వారి కోసం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నన్ను ఎవరు చేర్చుకోలేదు, నాతో ఎవరు లేరు, నాకు ఎవరు సహాయం చేయలేదు, నన్ను వదిలేశారు, నన్ను పంపించి వేశారు అని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వాక్యం ఏం చెప్తుంది అంటే వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. వాళ్ళని సమకూర్చి ఒక జనాంగంగా చేశాడు. ఇంకా ఈమె స్థితి ఇలా ఉంటే యెఫ్తా అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఒక మాట చూసుకొని మనం ముగిద్దాం. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం అనుకుంటాను. న్యాయాధిపతుల గ్రంథం మొదటి 2 వచనాలు కన్నా చదివితే,
గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారుని కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్యస్త్రీకి పుట్టినవాడవు గనుక
నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదనరి.
మన తండ్రి ఇంట నీకు యెఫ్తా తన సహోదరుల
తన సహోదరుల నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనం యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
టోబు దేశమున నివసింపగా
చూడండి యెఫ్తా యొక్క జీవితం. కొన్నిసార్లు మన పుట్టుక మన చేతుల్లో ఉంటుందా? మనం డిసైడ్ చేసుకున్నాం, పలాని కుటుంబంలో పుట్టాలి, పలాని ఉన్నతమైన ఇంట్లో పుట్టాలి, అది దేవుని యొక్క సంకల్పం. ఎవరు ఏ కుటుంబంలో పుట్టాలో. ఒక స్టూడెంట్ అన్నాడు వాళ్ళ నాన్న ఉద్దేశం, అసలు ఈయన కడుపున పుట్టకుండా భయండు, చదివించలేని తండ్రి కడుపులో పుట్టినందుకు అసలు నేను ఎంత దరిద్రుని అన్నాడు.
తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రుల పట్ల బిడ్డలకి ఫీలింగ్ అలా ఉంటుంది. బాగా ఉన్నతంగా ఉన్నవారి కుటుంబాలు చూస్తే వాళ్ళు లగ్జరీగా పెరుగుతుంటే నేను అలాంటి వారి కుటుంబంలో పుట్టే బాగుండేది, అలాంటి వారు నాకు తల్లిదండ్రులు అంటే బాగుండేది, కాబట్టి నేను హ్యాపీగా ఉండేది, ఇలాంటి కష్టం చేసుకున్న కుటుంబంలో పుట్టాను, ఏమి నాకు పెట్టలేని కుటుంబంలో పుట్టాను అని తల్లిదండ్రుల పట్ల కొందరికి ఎలా ఉంటుందంటే ఒకలాంటి అసంతృప్తి ఉంటుంది. కానీ గమనించండి, మన జన్మ, మన పుట్టుక మన చేతుల్లో లేదు, దేవుడి చేతిలో ఉంది. నువ్వు ఎలాంటి జనాంగంలో, ఎలాంటి కుటుంబంలో పుట్టినా నీ జీవితాన్ని, నీ బ్రతుకును నువ్వు దేవునితో చెప్పుకొని దేవుని సన్నిధిలో కానీ పెట్టుకోగలిగితే, దేవుని చేతుల్లో పెట్టుకోగలిగితే మాత్రం దేవుడు ఆశ్చర్యకరంగా నిన్ను అభివృద్ధిపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వేశ్యకు పుట్టావు, నీ తల్లి ఎవరో తెలియదు అని ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఆయన ఏం చేశారు? వెలివేశారు. అసలు మా ఇంట్లో నీకు స్థానం లేదు పో, అసలు చెప్పురా నీ తల్లి ఎవరో, మా నాన్నకు పుట్టే గ్యారంటీ ఏంటి, నీ తల్లి అలాంటిది అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ ఊరి వాళ్ళు కూడా వచ్చి ఆయనకు సపోర్ట్ చేయలేదు, వచ్చి ఒక్కరు కూడా అండగా నిలబడలేదు. తన గతం, తన బాల్యం అంత దారుణం. ఏ పిల్లవాడు తల్లి మంచిది కాకపోతే ఒక వయసుకు వచ్చిన తర్వాత తట్టుకోగలుగుతాడు. వయసుకు వచ్చిన తల్లిదండ్రులు కొందరు, వయసు మీద పడి బిడ్డలు వాళ్ళ పెళ్ళిడికి వచ్చిన కొందరు పాపంలో బ్రతుకుతూ ఉంటే అలాంటి తల్లిదండ్రులు చూసి విన్న వాళ్ళు కొందరు సందర్భాల్లో తల్లిదండ్రులు చంపిన సందర్భాలు ఉంటాయి. ఆ అవమానాన్ని తట్టుకోలేక, కానీ ఈయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. నేను ఒక వేశ్యకు నాకు స్థానం లేదు అని వెళ్ళి దేవుడి మీద ఆధారపడి, ఎట్లా చెప్పగలుగుతావు దేవుని మీద ఆధారపడ్డాడు? దేవుని మీద ఆధారపడ్డాడంటే ఇక్కడ చూడండి, ఆయనకు ఉన్న అలవాటు చూడండి, 11వ వచనం, 11:11లో, కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో పోయినప్పుడు జనులు తమకు ప్రధానుగాను అధిపతిగాను అతను నియమించుకుని. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధి తన సంగతంతయు వినిపించెను. తన సంగతి ప్రతిరోజు దేవుడికి వెళ్ళయ్యా, నేను వెలివేయబడిన వాడినయ్యా, అంటరాని వాడిగా చూస్తున్నారయ్యా, నాకు దిక్కెవరయ్యా, ఉన్న ఊరు లేదు, బంధువులు లేరు, ఎవరు ఎవరో అల్లరి జనాంగం మధ్య బ్రతకాల్సి వచ్చింది ప్రభు అని ఎంతగా వేదన పడితే, ఎంత దుఃఖపడి దేవుని సన్నిధి ప్రతిరోజు చెప్పుకునేవాడు. కానీ మన ప్రభు ఎవరో తెలుసా? వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన వెలివేయబడ్డాడు, కానీ ఒక రోజు వచ్చింది, కొంతకాలం అయింది, వాళ్ళకే ఈయన అవసరం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
వాళ్ళందరూ ఆ ఊరి వాళ్ళు, ఆ పెద్దలు వచ్చి అడుగుతారు, అయ్యా యుద్ధం చేయాల్సి వచ్చింది, నువ్వు పరాక్రమం కలిగిన వాడిగా మార్చబడ్డావు, నీవు మాకు నాయకుడిగా రా అంటే అంటాడు, నన్ను వెలివేశారుగా, ఒక్కరోజైనా వచ్చారా, ఒక్కరైనా వచ్చారా అన్నారు. కానీ ఈ మాటను బట్టి బాధపడకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి అదే ఊరికి వెళ్ళి వారి కోసం యుద్ధం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైతే అవమానం పాలై, నిందల పాలై వెలివేయబడ్డాడో ఆయన సమకూర్చి అక్కడే ప్రధానిగా వాళ్ళకి నాయకుడిగా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలుసు దావీదు మహారాజు యొక్క బాల్యం ఎంత దారుణంగా ఉంది. కడసారి వాడిగా ఉండి తల్లి ప్రేమకు నోచుకోక తల్లి కొడుకులు ఇద్దరు కూడా కుటుంబంలో తల్లిదండ్రులకు దూరంగా బ్రతికిన సందర్భం. కానీ దేవుడు సమకూర్చి ఏం చేశాడు? రాజుగా చేశాడు. గొర్రెల దొడ్డుల నుంచి మహారాజుగా చేశాడు. సమకూర్చే దేవుడు మన దేవుడు. వెలివేయబడిన వారి పట్ల ఒక ప్రత్యేకమైన ఆలోచన చేసి వారిని సమకూర్చే దేవుడు. రూతు విషయంలో మనం చూస్తాం, ఆమె ఎక్కడి నుంచో వచ్చింది, ఎక్కడో బతకాల్సి వచ్చింది, కానీ దేవుడు ఆమె కుటుంబాన్ని సమకూర్చి. ఇట్లా మనం ఒక్కొక్కరి గురించి మనం చెప్పుకుంటూ వెళ్తే ఎంతో మందిని మనం చెప్పుకోవచ్చు. ఓనేసిము అనే వ్యక్తి వెలివేయబడ్డాడు, కానీ అతని ప్రయోజకుడిగా మార్చి తిరిగి ఆ సంఘంలో చేర్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈరోజు వెలివేయబడిన వారిని సమకూర్చగలిగిన దేవుడు అని ఒకవేళ మనము కూడా అలా వెలివేయబడినట్లుగా, శ్రమ పెట్టబడినట్లుగా, ఎవరి చేతుల కింద ఉండి బాధపడుతూ వేదన పడుతున్నట్లుగా అనిపిస్తుందా? నువ్వు దేవుడికి మీద ఆధారపడి నమ్మకంగా బ్రతుకు. నీవే వారికి నాయకుడిగా, వారికే ఆలోచన చెప్పేవాడిగా, వారిని పరిపాలించేవాడిగా నిన్ను చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హాగరును వదిలిపెట్టలేదండి వెలివేస్తే, యెఫ్తాను వదిలిపెట్టలేదు. సంఘము లేకుండా ఊరు కుటుంబం వెలివేస్తే దేవుడు మాత్రం చేర్చుకున్నాడు, వారిని ఒక జనాంగంగా చేశాడు. కాబట్టి వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. మరి మన ఆలోచనలో, మన తలంపుల్లో అలాంటి ఫీలింగ్ ఉంటే నువ్వేమికంటే నన్ను కూడా సమకూర్చి, నాకు ఒక రాజ్యం ఇచ్చి, నాకు ఒక ఇంటినిచ్చి, నాకు ఒక స్థాయినిచ్చి, నాకు ఒక బలాన్నిచ్చి, నాకు ఒక జనాంగం ఇచ్చి తిరిగి నన్ను లేపగలిగిన దేవుడని ఆయన మీద నువ్వు ఈ మాటను బట్టి ధైర్యంగా నమ్మకంతో ఎదురు చూడాలి. ఇప్పుడు హిందువులు ఉంటారు కొందరు, యేసు ప్రభు నమ్ముకున్న దాన్ని బట్టి ఆ సంఘముల నుంచి ఆ కుటుంబం నుంచి వెలివేయబడ్డ వాళ్ళు ఏ హిందువునైనా చూడండి, దేవుడు వారిని అట్లా వదిలిపెట్టేశాడా? లేదు, వారిని గొప్పవారిగా చేశాడు. సాధు సింగ్, సుందర్ సింగ్ వెలివేయబడ్డాడు, కానీ గొప్పవాడికి చేశాడు. భక్త సింగ్ వెలివేయబడ్డాడు, గొప్పవాడికి చేశాడు. పురుషోత్తమ చౌదరి వెలివేయబడ్డాడు, గొప్ప పరిచర్య చేశాడు.
ఎవరు ఈ లోకంలో వెలివేయబడిన వారిని ఆయన వదిలిపెట్టల, సమకూర్చి గొప్ప గొప్ప దేవదాసయ్య గారు మొదట మార్చబడ్డ తర్వాత ఎంత గొప్ప పరిచర్య చేశారు. ఇట్లా మనం చూస్తే ప్రపంచంలో వెలివేయబడిన వారిని, అది ఏ స్థితిని బట్టి అయినా సరే, ఏ కారణాన్ని బట్టి అయినా సరే, వెలివేయబడిన వారిని ఆయన సమకూర్చే దేవుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనల్ని సమకూర్చే దేవుడు. మన ఇళ్ళల్లో, మన కుటుంబంలో మనల్ని ఒకలాగా చూసారా, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను సమకూర్చి నేను ఒక జనాంగంగా, ఒక వ్యక్తిగా, ఒక సమూహంగా మార్చే దేవుడు. తలలు వంచండి. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మనస్ఫూర్తిగా వెలివేయబడిన వారిని సమకూర్చే ప్రభు. హాగరు వెలివేయబడింది, కానీ దేవుడు సమకూర్చాడు. యెఫ్తా వెలివేయబడ్డాడు, కానీ దేవుడు సమకూర్చాడు. దావీదు వెలివేయబడిన స్థితిలో బ్రతికాడు, కానీ దేవుడు సమకూర్చాడు. రాహాబు అనే వేశ్య ప్రాకారంలో వెలివేయబడిన స్థితిలో బ్రతకాల్సి వచ్చింది, కానీ దేవుడు సమకూర్చాడు. రూతు తన కుటుంబం నుంచి వెలివేయబడి వచ్చింది, దేవుడు సమకూర్చాడు. ఇట్లా ఎంతమందిని మనం చెప్పుకోవచ్చు, ఎన్ని కుటుంబాల గురించి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదే, నాకు ఎవరు లేరే, అందరు వదిలిపెట్టారే, నన్ను వెలివేశారే, నా దగ్గర రావట్లేదని అనుకో మాకు. కొంతకాలమైన పిమ్మట యెఫ్తా విషయంలో జరిగిందని జీవితంలో జరగవచ్చు. నువ్వు నమ్మకంగా నీ సంగతి, నీ బాధ, నీ వేదన దేవునికి చెప్పుకో, దేవుని సన్నిధిలో చెప్పుకో. దేవుడు నిన్ను ఒక స్థాయిని ఇస్తాడు, నిన్ను సమకూరుస్తాడు, నిన్ను గొప్ప వ్యక్తిగా, సమూహంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వాధికారి, జీవం కలిగిన దేవ, నీ పరిశుద్ధమైన దివ్యమైన నామమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. ఈ లోకంలో పట్టించుకోరయ్యా, ఈ లోకంలో వారి మీద నిందలు వేస్తారు, వారి గురించి చెడుగా మాట్లాడుకుంటారు, దుమ్మెత్తి పోస్తారు. దావీదు సౌలు దగ్గర నుంచి పారిపోయినప్పుడు, దావీదు అబ్షాలోము చేతిలో నుంచి పారిపోయినప్పుడు షిమీ అనే వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి దుమ్మెత్తిపోసినట్లుగా వెలివేయబడిన వారికి, పారిపోతున్న వారికి ఈ లోకం గౌరవం ఇవ్వదు, ఒక స్థానం ఇవ్వదు, స్థాయి ఇవ్వదు. వారిని రకరకాలుగా చూస్తుంది. కానీ మీరు మాత్రం వారి సమకూర్చి దేవుడని చెప్తుంది. వారిని సమకూర్చి ఒక రాజ్యంగా మార్చగలిగారు, వారిని సమకూర్చి ఒక నాయకుడిగా చేయగలిగారు, వారిని సమకూర్చి ఒక జనాంగాన్ని ఏర్పరిచారు నాయన. అవును ప్రభా, మేమాడ కురింగిపోకుండా మమ్మల్ని మేము నీకు లోపరుచుకొని మా ప్రవర్తన అంతటి మీద నీ అధికారానికి లోబడితే అయ్యా, మా స్థితి మంచిది కాకపోయినా మా బ్రతుకును మార్చి ఒక ఉన్నతమైన స్థితి ఇవ్వగలిగిన దేవుడు.
ఇశ్రాయేలీలో వెలివేయబడిన వారిని సమకూర్చే ప్రభువు యెహోవా. ఎంత గొప్ప భాగ్యం, ఎంత మంచి దేవుడు అయ్యా. అలాంటి దేవుని కలిగినందుకు మేము ధన్యులం అయ్యా. ఇక్కడ ఎవరైతే వాక్యం విన్నారో, ఎవరి జీవితాలు అయితే అలాంటి స్థితిని బట్టి ఒకే ఇంటిలో ఉండినా, బంధువుల మధ్య ఉండినా వెలివేయబడినట్లుగా బ్రతుకుతున్నట్లుగా ఉంటే తండ్రి ఒక నిరీక్షణ కలిగిన మాట మీరు చెప్పారు. వారిని సమకూర్చే దేవుడిగా మీరు మా మధ్యలో ఉన్నారు. అందుని బట్టి నీకు స్తోత్రం. వాళ్ళ బ్రతుకులో ఒక నిరీక్షణ పుట్టించండి తండ్రి, నీకు స్తోత్రం. నిన్ను బట్టి యెఫ్తా ధైర్యము తెచ్చుకొని పరాక్రమంగా మార్చబడి నాయకుడిగా మార్చబడినట్లుగా ఏ కుటుంబం అయితే వెలివేయబడి దూరంగా బంధువులకు, కుటుంబీకులకు, రక్త సంబంధికులకు దూరంగా బ్రతుకుతుందో ఆ కుటుంబాన్ని మీరు సమకూర్చి ఒక జనాంగంగా, ఒక రాజ్యంగా, నాయకులుగా మార్చగలిగిన దేవుడు. అలా మార్చుతున్నందుకు నీకు స్తోత్రం, నీకు వందనాలు చెల్లిస్తూ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని వారి అవసరాలు తెచ్చి నీకే మహిమ ఘనత ప్రభావములు కలిగించుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన దివ్యగణ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సంఘమునకు, సంఘముల ప్రతి బిడ్డకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.